VCN Channel కి స్వాగతం.
భయంకరంగా తీయాలంటే.
మీకు పింఛను వస్తుంది, మీ మామగా వస్తున్నదా? అమ్మ ఒడి పడుతున్నదా? పడుతున్నది కదా, అన్నీ పడుతున్నాయి. ప్రతి ఒక్కటి ఏంటంటే ఖచ్చితంగా అది ఇది లేకుండా ప్రతి ఒక్కటి అందరికీ పడుతున్నాయి. కాబట్టి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి వేస్తే, జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి, మన అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి ఒకటి ఎంపీకి ఒక ఓటు వేసిన ఖచ్చితంగా అన్ని పథకాలు రెట్టింపు పథకాలు వస్తాయి. సరేనా? ఒక మాటలు చెప్పి ఎన్నో చెప్తాను. ఇన్ని పథకాలు ఎవరు లేరు. 19 పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సరేనా? కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా చెప్పు.
నారాయణ చుట్టాలే.
చెప్పు, చెప్పు. పింఛను వస్తుంది. అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏంటంటే పథకాలు పెట్టారు. ప్రతి ఒక్క ఇంటికి కూడా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు మన అభ్యర్థి అంటే ఈయన మన అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి అని మరి రాజలక్ష్మి గారి కొడుకు అనమాట. ఆయన చేస్తుంది. ఆయనకు ఒక ఓటు.
మా కరెంటు బిల్లు ఆలోచించుకోండి.
రామ్ కుమార్ రెడ్డి గారు ఈయనకు ఒక ఓటు, ఎమ్మెల్యే నిలబడినది. గురుమూర్తి అంటే మనవాళ్ళు అతనే, అతను ఎంపీ, అతను ఒక ఓటు ఖచ్చితంగా. ఈయన చూస్తే రాజలక్ష్మ, ఆ రాజలక్ష్మ ఈయన జనార్దన్ రెడ్డి గారు. వాళ్ళు ఏంటి ఎన్నో పనులు ఉపాధి మనకి venkatagiri ఎన్ని చేసినా ఎన్నో రకాలుగా చేసినారు. ఎందుకంటే బెటానియా కావచ్చు, హ్యాండ్లూమ్ కావచ్చు, సెంట్రల్ స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, సమ్మర్ స్టోర్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ ఎన్ని చేసినా కూడా వీళ్ళే. ఎందుకంటే వస్తుంటారు పోతుంటారు చెప్తారు. శాశ్వతం పనులు చేయాలంటే చేసేవాళ్ళు ఎవరంటే ఒక జనార్దన్ రెడ్డి వాళ్ళ కుటుంబమే. కాబట్టి వాళ్ళ కొడుకుగా ఈ పెద్ద కొడుకు ఈ నిలబడుతున్నారు. కానీ అందరం కూడా కలిసి దాని మీద 2 ఓట్లు ఖచ్చితంగా వేయాలమ్మా. చెప్పు, అతను కూడా చెప్పు, మనవాడు కూడా చెప్పు, అందరికీ చెప్పి వేపించండి అమ్మా. గారు ఆయనకు ఒక ఓటు వేయాలి, ఎమ్మెల్యేకి నిలబడి ఆయనకు ఒక ఓటు, గురుమూర్తి ఎంపీ గారికి ఒక ఓటు, ఖచ్చితంగా 2 ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి. ఎందుకంటే అభివృద్ధి రాజలక్ష్మి వాళ్ళు చేసిన అభివృద్ధి వెంకటగిరి ఎవరూ చేయలేదు అనమాట. సరేనా? అదే పాటలో వాళ్ళ కొడుకు కూడా ప్రతి అభివృద్ధి చేసే రెడీలో ఉన్నారు. ఎందుకంటే మన అందరం అందరూ ఓటు మనం ఏ ఓటు ఇల్లు అంటే ఇల్లు ఏదీ లేదనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మనం ఏ ఓటు వేసి గెలిపించుకుంటే అభివృద్ధి చేసుకుని ఎంతో విధంగా చేస్తారు. ఖచ్చితంగా మీ ఓటు ఖచ్చితంగా వేయాలా మాత్రమే. కాబట్టి గుర్తు పెట్టుకొని 2 ఓట్లు వేయాలని కోరుతున్నాను. అభ్యర్థి ఎవరా? ఈయన రామ్ కుమార్ రెడ్డి, రాజలక్ష్మి పెద్ద కుమారుడు అనమాట. ఈయన ఎమ్మెల్యేగా నిలబడింది, ఆయనకు ఒక ఓటు వేయాలి. రాము ఈయనకి వచ్చి మన ఎంపీ గురుమూర్తి కూడా ఒక ఓటు వేయాలి. 2 ఓట్లు ఎవరు వేయాలి? ఫ్యాన్ గుర్తు వేయాలి. ఈ పథకాలన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి మళ్ళా. సరే గుర్తు పెట్టుకోండి. ఇన్ని పథకాలు పెట్టి ముఖ్యమంత్రి ఎవరు లేరు. 19 రకాల పథకాలు పెట్టినాడు. మాటలు చెప్తుంటారు, వస్తుంటారు, పోతుంటారు. కానీ ఇన్ని పథకాలు పెట్టి ఏకైక ముఖ్యమంత్రి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కడు మంచి జరగాలంటే, ప్రతి ఒక్కరు జరగాలంటే మన పేదవాళ్ళందరికీ ఇన్ని పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అందరూ కూడా అదే ఈయన కూడా రామకుమార్ రెడ్డి వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మోళ్ళు రాజలక్ష్మ, జనార్దన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు చేసిన venkatagiriలో. ఈ రోజు మనం నీళ్లు తాగుతున్నామంటే సమ్మర్ స్టోరేజ్ కట్టింది వాళ్ళ అమ్మగారే, రాజలక్ష్మి సమ్మర్ స్టోరేజ్ కట్టించింది. ఈ రోజు అందరూ కూడా నీళ్లు చేస్తున్నారు, ఆ వల్ల నీళ్లు తాగుతున్నామంటే వాళ్ళు. అంటే ఏదైనా శాశ్వతమైన పనులు చేయాలంటే రాజు వాళ్ళు మాత్రమే చేసేది. ఎవరు గురుమూర్తి అని ఎంపీ, ఆయన కూడా మన వాళ్ళు అతను ఎంపీ. కాబట్టి రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలి. ఎందుకంటే వీళ్ళు రాజలక్ష్మి తెలుసు కదా, వీళ్ళు చెప్పిన పథకాలు ఎవరు లేదు venkatagiriలో. ఈరోజు సమ్మర్ స్టోరేజ్ అందరూ కూడా నీళ్లు తాగుతున్నారు వాళ్ళ దయ వల్లే. ప్రతి ఒక్కటి శాశ్వతంగా ఇప్పుడు సెంట్రల్ స్కూల్ కానీ, మామూలు బెటానీ కానీ, మోడల్ స్కూల్ కానీ, ఇవన్నీ కూడా స్కూల్ కూడా ప్రతి ఒక్కటి తెచ్చింది వీళ్ళు తెచ్చింది, వీళ్ళ కుటుంబమే తెచ్చింది. ఏదైనా ఒక మాట చెప్తారు కరెక్ట్గా ఆ మాట పక్కన నిలబడి పనిచేస్తారు అనమాట. మిగతా వాళ్ళు చెప్తుంటారు, వస్తుంటారు.